ఐపీఎల్ 2024 సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ రికార్డు స్కోర్ నమోదు చేయడంతో పాటు ఆ జట్టు కెప్టెన్ పాట్ కమిన్స్ ఊహించని విధంగా స్పందించాడు. తాను బ్యాటర్గానే ఉండాలనుకుంటున్నానని షాకింగ్ ప్రకటన చేశాడు. అయితే ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో సోమవారం జరిగిన మ్యాచ్లో 25 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది హైదరాబాద్ జట్టు. ఈ మ్యాచ్ అనంతరం తను మాట్లాడిన పాట్ కమిన్స్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. నేను బ్యాటర్గానే ఉండాలనుకుంటున్నానని, కొన్ని వారాల క్రితం ముంబై ఇండియన్స్పై మేము భారీ స్కోర్ చేసిన అనంతరం మళ్ళీ అలాంటి మ్యాచ్ జరగదనుకున్నాను. క్రికెట్లో ఇది ఒక అద్భుతమైన మ్యాచ్. అసాధారణ దృశ్యాలు ఈ మ్యాచ్లో కనిపించాయి. చాలా సరదాగా కూడా అనిపించింది. ఇలాంటి మ్యాచ్లో బౌలర్గా మన సాయశక్తులా చేయాల్సింది చేయాలి. ఒక ఓవర్లో 7-8 పరుగులు ఇచ్చినా కూడా అది గేమ్పై ప్రభావం చూపుతుంది. నేను పిచ్ని రీడ్ చేసే అలవాటును మానేసుకున్నాను. ఇక నుంచి చెయ్యను కూడా. చిన్నస్వామి వికెట్ పొడిగా కనిపించింది. వరుసగా 4 మ్యాచ్లు గెలవడం సంతోషంగా అనిపించింది. బ్యాటర్ల ముఖాల్లో చిరునవ్వులు కనిపించాయి. వారు స్వేచ్ఛగా బ్యాటింగ్ చేయడం గొప్పగా అనిపించింది. మా బౌలర్లు కూడా అసాధారణమైన ప్రదర్శన చేశారు. కానీ నేను ఇంకా ఈ ఐపీఎల్లో బహుశా బౌలింగ్ చేయకపోవచ్చు. ఎందుకనంటే నాకు బౌలింగ్ అంటేనే కొంతవరకు భయం వేస్తుంది అంటూ కొద్దిగా చమత్కారంగా మాట్లాడినప్పటికీ కూడా తను బౌలర్స్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చెప్పుకొచ్చాడు. అయినప్పటికీ కూడా నిన్న మ్యాచ్లో మాత్రం హైదరాబాద్ జట్టు చాలా సంచలనాత్మకమైన విజయాన్ని సాధించింది. అయితే దీనికి కొంతవరకు హైదరాబాద్ బౌలర్లు, బ్యాట్స్మెన్సే కారణమని తెలుస్తుంది.